నా పేరు P Nagireddy, Telangana Progressive Teachers Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నూతన ప్రభుత్వం విద్యారంగం పట్ల కొంత చర్యలు తీసుకున్నది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కొన్ని అంశాల పట్ల స్పందించింది. దాంట్లో ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలకి ఉచిత విద్యుత్ ఇవ్వటం అనేదాన్ని ముఖ్యమంత్రి గారు ఇటీవల ప్రకటించారు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు లేకపోవటం వల్ల పాఠశాలలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం గత 4 ఏళ్ల నుంచి. దానికి కూడా వెంటనే స్పందించి హానరోరియం కూడా ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు విడుదల చేయటం పట్ల Telangana progressive teachers federation రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే క్రమంలో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. వాటిల్లో బదిలీలు పదోన్నతుల్ని 90% విజయవంతంగా పూర్తయింది. ఇంకో 10% ఇంకా ఇబ్బందులు ఎదుర్కొన్న ఉపాధ్యాయులు ఉన్నారు. బదిలీల్లో కానీ పదోన్నతులు కానీ సాంకేతిక కారణాల ద్వారా ఇబ్బందులు పడ్డటువంటి ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకున్నారు. డైరెక్టర్ గారి దగ్గర పెండింగ్లో ఉంది. తక్షణమే ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రెండోది, పదోన్నతుల ప్రక్రియలో భాగంగా భాషా పండితులు పీఈటీల పోస్టుని 10,749 పోస్టుని ఉన్నతీకరణ చేసి భాషా పండితులందరికీ కూడా దశాబ్ద కాలంగా పెండింగ్ ఉన్న సమస్యను పరిష్కరించారు. సంతోషకరం. కానీ అదే క్రమంలో సుమారు 22 సంవత్సరాలు 25 సంవత్సరాల పాటు ఎస్జిటి ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి వారికి పదోన్నతులు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వం 5,571 ప్రాథమిక పాఠశాల హెచ్ఎం పిఎస్హెచ్ఎం పోస్టులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చి అమ్ము చేయలేదు. ఈ ప్రభుత్వాన్ని కూడా అనేక విజ్ఞప్తులు చేశాము. తక్షణమే అన్ని ప్రాథమిక పాఠశాలకి ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల పోస్టుల్ని మంజూరు చేసి ఎస్జిటి ఉపాధ్యాయులకి పదోన్నతి ఇవ్వాలని, దాంతోపాటు ప్రభుత్వ ఉత్తర్వులు 11, 12లో సవరణలు చేసి డిఈడితో పాటు బీఈడి ఉన్నటువంటి ఎస్జిటీలు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు కూడా పదోన్నతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. త్వరలోనే వాటి జీవోలో కూడా మార్పు చేస్తామని చెప్పి తెలియజేశారు. వెంటనే వాటి మార్పు చేయాలని, పిఎస్హెచ్ఎం పోస్టు మంజూరు చేసి పదోన్నతులు కల్పించాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక పెండింగ్లో ఉన్నటువంటి ప్రధానంగా సమస్యల్లో 317 అత్యంత దుర్మార్గమైన జీవోని గత ప్రభుత్వం తీసుకొచ్చింది. స్వతంత్ర అనంతరం ఏ ఉపాధ్యాయుల ఉద్యోగుల బదిలీలలో ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు మరణించిన చరిత్ర లేదు. కానీ 317 జీవో ఇంప్లిమెంటేషన్ సందర్భంగా సుమారు 12 మంది ఉపాధ్యాయులు, ఇద్దరు ఉద్యోగులు మనోవేదనకు గురై మరణించిన పరిస్థితి ఉంది.
తెలంగాణ సాధన మొత్తం కూడా స్థానికత ఆధారం కోసం కొట్లాడితే స్థానికత కాకుండా సీనియారిటీ బేస్ చేసుకొని బదిలీ చేయటం వల్ల సుమారు 300 నుంచి 400 కిలోమీటర్లు తనది కాని ప్రాంతంలోకి వెళ్ళారు. ఉమ్మడి వెరస్ట్వైల్ జిల్లాలోనే బదిలీ అయినప్పటికీ ఆ జిల్లాలోని కొంత భాగం ఇతర జిల్లాల్లో కలవటం ద్వారా ఆ జిల్లాలో కూడా ఎక్కడో మారుమూల ప్రాంతానికి ఇతర జిల్లాల్లో పోయి స్థానికేతరుడిగా మిగిలినటువంటి దుస్థితిని గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాన్ని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో సానుకూలంగా స్పందించి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. తక్షణమే స్థానికతకి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా స్పౌజులు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలను ఒకే దగ్గర వేయాలనేసి అనేక చట్టాలు చేసుకొచ్చారు, వాటిని కూడా అమలు చేయలేదు. కాబట్టి వారికి కూడా అమలు చేసి తక్షణమే 317 సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. ఇంకా ప్రధానంగా ఈ ప్రభుత్వం కంటే ముందు సుమారు 3,500 కోట్లు గత ప్రభుత్వం ఉపాధ్యాయుల సంబంధించిన పెండింగ్ బిల్లులు పెట్టింది. ఈ ప్రభుత్వం కొంతవరకు చెల్లించినప్పటికీ ఇంకా సుమారు సెప్టెంబర్ నుంచి సాధారణ భవిష్యత్తు నిధి జీపీఎఫ్ పెండింగ్లో ఉన్నాయి. అంటే మా సొంత డబ్బులు మేము దాచుకొని అవసరాలకి వినియోగించుకునే అవకాశం ఉంటే వాటిని పెట్టుకుంటే సెప్టెంబర్ నుంచి కూడా ఇప్పటివరకు కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అనేకం అది వైద్య ఖర్చులకు కావచ్చు, వివాహ ఖర్చులకు, కుటుంబ ఖర్చుల కోసం పెట్టుకున్నాయి, ఇవి చెల్లించలేదు కాబట్టి తక్షణమే చెల్లించాల్సిన అవసరం ఉంది. అదే ప్రకారంగా అనేక రకాలైనటువంటి సరెండర్ లీవ్ కావచ్చు, మెడికల్ బిల్లు కావచ్చు, ఇంకా పెండింగ్లో ఉన్నాయి. రిటైర్డ్ పర్సన్స్ అన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నింటినీ ముఖ్యమంత్రి గారు మే 16న కలిసిన రోజున ఏమి పెండింగే లేవు, నేను చెల్లించమని చెప్పా అన్నారు. మరి ఎందుకని ఆర్థిక శాఖ అధికారులు వెనకడుగు వేస్తున్నారో తెలియదు. తక్షణమే విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం నూతన పిఆర్సీని ఇస్తానని చెప్పింది. అదేవిధంగా పెండింగ్లో 5 డిఏలు ఉన్నాయి. కాబట్టి డిఏలు అనేది పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా ఇచ్చాయి. కాబట్టి 5 డిఏలు అంటే 2.5 ఏళ్ల నుంచి పెండింగ్ ఆ ప్రభుత్వం పెడితే ఇప్పుడు వచ్చినాక ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక డిఏ కూడా పెండింగ్లో ఉంది. కాబట్టి తక్షణమే నూతన పిఆర్సీని రిపోర్ట్ తెప్పించి అమలు చేయాలని, పెండింగ్ డిఏలను కూడా విడుదల చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే క్రమంలో ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి 2-3 విద్యాశాఖలో 90% మంది ఉపాధ్యాయులకు బదిలీలైనవి. ఇక మిగిలినటువంటి ఉన్నది కేజీబీ ఉపాధ్యాయులు చాలా వెట్టి చాకరీ చేస్తున్నారు. 13 ఏళ్ల నుంచి బదిలీలు లేకుండా కూడా ఉన్నారు, ఒకే స్థానంలో ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా బదిలీలు చేయాలని, వారు పనిచేసే విధానం గురుకులాల మాదిరిగా ఉంటుంది. ఇచ్చేది మాత్రం 26,000 సిఆర్టీలకి, 30,000 రూపాయలు పీజీసీఆర్టీలకి ఇస్తున్నారు. ఎస్ఓల పేరుతో ఇటు స్కూల్స్ని కాలేజీని రెండింటిని ఒక్కళ్ళే నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎస్ఓల పేరుతో ఉన్నారు, వాళ్ళకు కూడా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ వేతనం కూడా చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. దీనితో పాటు మోడల్ స్కూల్స్ని కూడా పర్యవేక్షణ వీళ్ళకే హాస్టల్స్ ఇచ్చారు. ఇక్కడ సుమారు 500 మంది విద్యార్థులు విద్యార్థినీలు ఉంటారు. వీళ్ళ పర్యవేక్షణ కాకుండా వారి కాంప్లెక్స్ కాకుండా ఇంకా దూరంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ హాస్టల్ నిర్వహణ వాళ్ళ మీద బాధ్యత బరువు పెరిగింది. అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి ఆ బాధ్యతల నుంచి మోడల్ స్కూల్ ఎస్ఓలను కూడా తప్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు మోడల్ స్కూల్ సంవత్సర కాలం అయింది బదిలీలకు సంబంధించి. ఆ బదిలీలు చిన్న కేసు కోర్టులో ఉంది. ప్రభుత్వం జోక్యం చేసుకొని వెంటనే తీర్పు రిజర్వ్ అయ్యి ఉంది. ఆ రిజర్వ్ అయినటువంటి తీర్పుని వెంటనే ప్రకటించే విధంగా ప్రభుత్వ అడ్వకేట్తో మాట్లాడి తీర్పు వచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేసేసి ఆ బదిలీలు చేయాలని, వారికి గత నెలలో సుమారు 1000 మంది ఉపాధ్యాయులకి బడ్జెట్ లేదని ఆగిపోయింది. 3000 మందిలో 1000 మందికి జీతాలే రాలేదు. జూలై నెల కూడా రాలేదు. అదేవిధంగా ఎయిడెడ్ జీతాలు కూడా ఇంతవరకు రాలేదు. ప్రతి నెల వెళ్ళి మేము రిప్రజెంట్ చేసిన తర్వాత విడుదలయ్యే పరిస్థితి కాకుండా ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకి మొదటి తారీఖున వేస్తున్నారు, మిగిలిన వాళ్ళకి పడట్లేదు. కాబట్టి అందరు ఉద్యోగులకు కూడా నెల మొదటి తారీఖున వేయాలని చెప్పి ప్రభుత్వానికి వారిచ్చిన హామీని గుర్తు చేస్తున్నాను. మిగిలింది వారికి కేజీబీకి సంబంధించినటువంటి వాళ్ళకి కనీస వేతనం, మూల వేతనం ఇవ్వాలి. రెగ్యులరైజ్ చేసిన దాకా వారు గురుకులాల మాదిరిగా పనిచేస్తున్నారు, రెగ్యులర్ ఉపాధ్యాయుల మాదిరిగా పనిచేస్తున్నారు. కాబట్టి రెగ్యులర్గా ఇచ్చేటువంటి 27 సెలవులు మహిళలకు ఇచ్చే సెలవులు కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదే క్రమంలో అనేక ఎయిడెడ్ పాఠశాలలు ఉన్నాయి. ఆ పాఠశాలలో సాధ్యమైనంతవరకు 15 ఏళ్ల నుంచి రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల, పదోన్నతులు లేకపోవడం వల్ల అనేక పాఠశాలలో ఉపాధ్యాయులు కొంతమంది మిగిలారు, విద్యార్థులు లేని పరిస్థితి వచ్చింది, మూతపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది జీతాలు ఎయిడెడ్ కాబట్టి ఆ పాఠశాలని స్వాధీనం చేసుకొని వారిని రెగ్యులర్ ఉపాధ్యాయులుగా గుర్తించాలని చెప్పి వారికి కూడా 010 ద్వారా వేతనాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మిగిలినటువంటిది ట్రైబల్ వెల్ఫేర్ అత్యంత ప్రాధాన్యత కలిగింది. ఆదివాసీలు, గిరిజనులు, మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. వారికి సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. వారికి బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతూ ఉంది. అక్కడ 15 ఏళ్ల నుంచి కొత్త నియామకాలు లేని పరిస్థితి ఉంది కాబట్టి అంతా సిఆర్టీల మీద కొనసాగుతూ ఉంది. కాబట్టి తక్షణమే అక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి డిఎస్సి వేసి ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టాలని, విద్యారంగానికి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి గుర్తు చేస్తూ, ప్రధానంగా ఆనాడు ఎన్టీ రామారావు గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి 398 వేతనం మీద పనిచేసి అన్ట్రైన్డ్కి కూడా ఇవ్వటం జరిగింది ఆనాడు. ఆ తర్వాత 84లో ఇచ్చినటువంటి పరిస్థితి, 7 ఏళ్ళు వాళ్ళు ట్రైనింగ్ పూర్తయినప్పటికీ 7 ఏళ్ల పాటు వాళ్ళు స్పెషల్ teacher 398తో పనిచేశారు. కనీసం నోషనల్ ఇంక్రిమెంట్ అడుగుతూ ఉన్నారు. రెగ్యులర్ పెన్షన్కి కూడా వాళ్ళు గుర్తించబడలేదు కాబట్టి ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ మాత్రమే ఇచ్చారు. పెన్షనరీ బెనిఫిట్ కోసం ఆ సర్వీస్ని నోషనల్గా ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఆ క్రమంలో ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్యారంగం మీద ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 15% బడ్జెట్ కేటాయించాల్సింది పోయి 7.31% కేటాయించడాన్ని మాత్రం తీవ్రంగా దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇటీవల పదోన్నతుల సభలో 10% ఇవ్వాలనుకున్న ఇయ్యలేకపోయామన్నారు. ఇది మరి వచ్చే బడ్జెట్ సమావేశాల నాటికైనా 10% ఇచ్చి ఇంకా సంవత్సరం వారీగా పెంచుకుంటూ పోయి 2-3 సంవత్సరాల్లో కనీసమైన మీ ఆర్థిక వనరులు సమకూర్చుకొని 15% తగ్గకుండా ఇచ్చినప్పుడు మాత్రమే మీరు అనేక రకాలైనటువంటి కొత్త కొత్త స్కిల్డ్ యూనివర్సిటీస్ పెడుతున్నట్టున్నారు, పాలిటెక్నిక్ అప్గ్రేడ్ చేస్తున్నట్టున్నారు, కొత్త పథకాలు పెడుతున్నారు. అవన్నిటిని అమలు చేయాలంటే బడ్జెట్లో విద్యారంగానికి నిధులు ఎక్కువ పెంచాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.